Telugu రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజైతే Karthika Masam శోభ అయితే సంతరించింది. ప్రముఖ దేవాలయాలు అయితే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెలుగు రాష్ట్ర వ్యాప్తంగా Karthika మాస శోభ, Karthika Pournami సందర్భంగా ఆలయాల్లో కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, కార్తీక శోభను అయితే సంతరించుకో. కార్తీక శోభ సందర్భంగా ఇండ్లలో అయితే దీపాలు వెలిగిస్తున్నారు. ఉసిరి దీపాలు కావచ్చు, అలాగే 365 వత్తులతో అయితే దీపాలు వేస్తే, అసలు ఈ దీపాలు వెలిగించడం వెనకాల ప్రాసెస్ ఏమైందనే విషయం మనం ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నించాం.
ఇలాంటి కృతికా నక్షత్రానికి అధిపతి అగ్ని కాబట్టి ఈ యొక్క మాసం మొత్తము కూడా దీపాలు వెలిగించడం అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. దీపం అంటే అగ్ని కదా, అలాంటి అగ్నితో కూడుకున్నటువంటి ఆరాధన, లేకపోతే అగ్నినే భగవంతుడిగా భావన చేసి ఆరాధించడం కూడా మన యొక్క సాంప్రదాయం. అదేవిధంగా ఈ Karthika Masam శివకేశవులకు పవిత్రమైనటువంటి మాసం కనుక ఈ మాసంలో ఉదయమే స్నానం చేసి నిత్యం దీపారాధన చేయడం మనకు సాంప్రదాయంగా వస్తుంది. అందులో భాగంగానే ఈ Karthika Pournami పురస్కరించుకొని లక్షలాది మంది భక్తులు కూడా ఆయా ఆయా దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఉండే భగవంతుని దర్శనం చేసుకుంటారు. అందులో భాగంగా కొండగట్టు క్షేత్రానికి కూడా విశేషించి భక్తులు రావటం, ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే వాహన పూజలు కూడా స్వామి సన్నిధిలో చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ పవిత్రమైనటువంటి మాసములో మీ ఇష్టమైన దేవుడి దగ్గరికి కానీ కులదేవుడి దగ్గరికి కానీ వెళ్ళి ఆ యొక్క స్వామివారి దర్శనం చేసుకోండి. అందులో భాగంగానే మన కొండగట్టు ఆంజనేయ స్వామివారి దగ్గరికి కూడా వచ్చి స్వామి దర్శనం చేసుకుని ఆ స్వామివారి యొక్క అవ్యాజమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీ.
ఈ నది స్నానము దీపం 360 ప్రత్యేక
అంటే మనం చేసుకున్నటువంటి పాప ప్రక్షాళన కూడా నిత్యం దీపం పెట్టడం అనేది అందరికి అవకాశం ఉండదు కనుక దీపానికి అధిపతి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, కృత్తికా నక్షత్రం అగ్నిదేవుడు గనక ఈ Karthika Pournami రోజున ఈ రోజున ఎవరైతే 365 వత్తులు వెలిగిస్తారో వారు సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుందని చెప్పి మనకు పురాణోక్తి కనుక ఈ విధంగా ఈ రోజు అందరూ కూడా దీపారాధన వెలిగిస్తారు. దీపాలు వెలిగించడం మనకు సాంప్రదాయం. ఎక్కడెక్కడో చేసుకున్న పాపాలు పోవాలంటే పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి కనుక అలాంటి పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఈ కొండగట్టు క్షేత్రం ఒకటి. ఈ క్షేత్రానికి వచ్చి స్వామి దర్శనం చేసుకుంటే మనకు పుణ్యం లభిస్తుంది కనుక దీన్ని పుణ్యక్షేత్రం అని అంటారు. కాబట్టి భక్తులందరూ కూడా వెళ్ళి ఆయా భగవంతుని దర్శనం చేసుకోండి. ఆంజనేయ స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
నా పేరు చైతన్య అండి. నేను భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చానండి. ఈరోజు Karthika Pournami అని చెప్పి కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం కోసం వచ్చాము. ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయండి. ఆ Karthika Masam అంటేనే ఒక విశిష్టత కలిగింది కదా, శివుడికి ఎంతో ప్రీతి పాత్రమైనది. ఆ ఉదయం 4 గంటలకు వచ్చామండి. 365 ఒత్తులు ఇంకా పూజా కార్యక్రమాన్ని ముగించుకున్నామండి. చాలా సంతోషంగా ఉంది. ఏర్పాట్లు అన్ని కూడా చాలా బాగున్నాయండి.
నా పేరు ఉషశ్రీ అండి, ఖమ్మం నుంచి వచ్చాను. ఈరోజు Karthika Pournami సందర్భంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
స్వామి 300 వత్తులు ఎందుకు
కార్తీక ఈ సంవత్సరంలో ఒక రోజు చేయకపోయినా ఈ 365 రోజు సంవత్సరం మొత్తంలో ఈ రోజు చేసినంత పుణ్యం ఫలితం దక్కుతుందని మాకు నమ్మకం.
ముట్టించారు? అంటే ఏ టైంలో మీకు?
ముట్టించామండి, మార్నింగ్ ముట్టించాము. ఇంకా మొత్తం ఇవన్నీ దర్శనం చేసుకొని ఇప్పుడే కొంచెం మేము అన్ని చూసుకుంటే కొంచెం మేము ఆనందం పడుతున్నాం ఇక్కడ.
నేను ఇక్కడ ఫస్ట్ టైం రావడం కొండగట్టు రావాలి అనుకున్న దైవ దర్శనం కూడా బాగా జరిగింది. 365 ఒత్తులు వెలిగించాము. మార్నింగ్ టైమే ఎర్లీ మార్నింగ్ వెలిగించడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ ఇక్కడ దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి.
ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి.
ఈ రోజు నేను అనుకోకుండా గిరి ప్రదక్షిణ చేశాను. ఇక్కడ Karthika Masam కాబట్టి ఇక్కడ వత్తులు ముట్టించుకోవడానికి వచ్చినాము. చాలా బాగుంది దర్శనము. గిరి ప్రదక్షిణ చేయడం చాలా మంచిగా ఉంది.
Karthika Pournami విశిష్టత.
Karthika Pournami అంటే 365 వత్తులు రోజుకొక వత్తి చొప్పున 365 రోజులకు ముట్టించుకోవడానికి ఇక్కడ విశిష్టత అనండి.
అంటే ఉసిరికాయ మీద
ఉసిరికాయ దీపం కూడా ముట్టించుకోవాలి.
అంటే ఓన్లీ Karthika Pournami రోజు ఇంకెప్పుడైనా?
Karthika మాసంలో ఉసిరికాయతోటి దీపం ముట్టించడం చాలా విశిష్టత అండి.
చూసారుగా, ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలైతే దీపాలు ముట్టిగా Karthika Masam సందర్భంగా అయితే ఇది ఒక పెద్ద పండుగలాగా చెప్పుకోవచ్చు. అయితే శివుడు అయితే త్రిపుర శంకరుడిని అయితే సంహరించిన సందర్భంగా Karthika Masam జరుపుకుంటారు కాబట్టి కార్తీక మాసం శోభయాత్రగా సందర్భంగా ఉదయాన్నే తలంటు స్నానాలు చేసి ఇంటి ముందు కానీ అలాగే ఆలయాల్లో కానీ దీపాలు వెలిగించి ఈ కార్తీక మాసాన్ని అయితే చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి కార్తీక మాస విశిష్టత కూడా మహిళలు కూడా చెప్పడం కూడా జరిగింది. శ్రీనివాస్ local18 Karimnagar.